బంగాళాఖాతంలో అల్పపీడనం వాయుగుండంగా బలపడుతుందని చెప్తోంది వాతావరణ విభాగం. ఇక లేటెస్ట్ గా తెలుగు రాష్ట్రాల్లో ఏ ఏ జిల్లాలకి ఏ ఏ అలర్ట్లు జారీ చేశారో ఇప్పుడు చూద్దాం. ఏపీలో మొత్తం ఐదు జిల్లాలకి రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఏపీలోని విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి జిల్లాలకి రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఇక ఏపీలో పదమూడు జిల్లాలకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి, కృష్ణా, ఏలూరు, ఎన్టీఆర్, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నంద్యాల జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏపీలో ఎనిమిది జిల్లాలకి ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక తెలంగాణలో కేవలం మంచిర్యాల జిల్లాకు మాత్రమే రెడ్ అలర్ట్ జారీ చేయగా ఇక్కడ భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. కొమరం భీం జిల్లాకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఈ జిల్లాలో భారీ వర్షం కురిసే అవకాశం ఉంది. తెలంగాణలోని మిగిలిన ముప్పై ఒక్క జిల్లాలకి ఎల్లో అలర్ట్ జారీ చేశారు. గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని చెప్పారు. ఇక విశాఖ నుంచి మా ప్రతినిధి ఖాజా మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ఖాజా, ఏపీలోనే అత్యధికంగా ఎక్కువ రెడ్ అలర్ట్ జారీ చేసిన జిల్లాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అధికారులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు అండ్ విశాఖలో రైట్ now situation ఎలా ఉంది?
ఎస్, ఖచ్చితంగా ఐఎండీ ప్రకటించినట్టుగానే విశాఖతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాలో ప్రధానంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కొన్ని చోట్ల అత్యంత భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. ఇదే పరిస్థితి రేపు కూడా కొన్ని జిల్లాల్లో కొనసాగే అవకాశం ఉందని ఐఎండీ తాజాగా హెచ్చరికలు జారీ చేసింది. ఎందుకంటే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏదైతే అల్పపీడనం ఉందో ఇది గంటకు పన్నెండు కిలోమీటర్ల వేగంతో కదులుతోంది. ఇది తీరం వైపు దూసుకొచ్చే కొద్దీ అది మరింత బలపడుతుంది, వాయుగుండంగా మారబోతుంది. రేపు మధ్యాహ్నానికి ఇది దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా తీరాల వైపు వచ్చి అది తీరం దాటుతుందని వాతావరణ శాఖ ఇప్పటికే అంచనా వేసింది. అందుకు తగ్గట్టుగానే చాలా చోట్ల చాలా జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే విశాఖ, అనకాపల్లి, అల్లూరి, ఈస్ట్ గోదావరి, అలాగే ఆ కోనసీమతో పాటు ఏలూరు జిల్లాల్లో భారీగా వర్షాలు పడుతున్నాయి. మరోవైపు మరికొన్ని జిల్లాలు, మిగతా జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరంతో పాటు మరికొన్ని జిల్లాలు ఎన్టీఆర్, పల్నాడు, బాపట్ల, గుంటూరు జిల్లాల్లో కూడా ఓ మోస్తరు వర్షాలు కురుస్తున్నాయని ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ఆయా జిల్లాల అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ప్రధానంగా విశాఖ విషయానికి వస్తే విశాఖలో గత రెండు రోజుల పాటు ఎడతెరపి లేకుండా వర్షం కురుస్తుంది. పల్లె ప్రాంతాలు జలమయమవుతున్నాయి. ప్రస్తుతం చూడవచ్చు, ఇక్కడ త్రిపురంలోని ప్రధాన ప్రాంతం ఇది. ఇక్కడ హెచ్ఎస్బిసి ఆపోజిట్గా ఈ ప్రాంతంలో పూర్తిగా ఆ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో పార్కింగ్లో ఉన్న వెహికల్స్ అంతా కూడా దాదాపుగా టైర్లన్నీ కూడా నీట మునిగాయి. ఇదే పరిస్థితి చాలా చోట్ల కనిపిస్తుంది. అంటే గతంలో కూడా వర్షాలు కురుస్తున్నప్పటికీ ఇటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పుడు చాలా చోట్ల పల్లె ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. దీన్ని తొలగించే ప్రయత్నాలు అధికారులు కూడా, జీవీఎంసీ అధికారులు కూడా అలర్ట్ చేశారు. అంటే కొండవాళ్ళ ప్రాంతాల్లో కూడా ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. మరోవైపు అనకాపల్లి జిల్లాలో కూడా చాలా వరకు వాగులు పొంగిపొరుతున్నాయి. మరోవైపు అల్లూరి జిల్లాలో ప్రధానంగా అక్కడ మోదాపుట్టి వద్ద కుమారస్వామి అనే వ్యక్తి గిరిజనుడు ఒక వాగులో కొట్టుకుపోవడం, అతని కోసం ఇంకా గాలింపు చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. దీంతోపాటు అల్లూరి జిల్లాలోని చాలా వరకు జీమాడుగుల, పెదబయలు మండలాల్లో కూడా భారీ ఎత్తున వర్షాలు కురుస్తున్న నేపథ్యంలోని వాగులు వంకలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. అరకులో ఆ పర్యాటక ప్రాంతాలు కూడా మూసివేశారు. అక్కడ జలపాతాలు కూడా ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలోనే అక్కడ ఎవరు కూడా పర్యాటకులు వెళ్ళకూడదని హెచ్చరికల బోర్డు కూడా జారీ చేశారు. దీంతోపాటు రాగల ఇరవై నాలుగు గంటల్లో కూడా ఈ వర్షాల తీవ్రత పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కాస్త అది వాయుగుండంగా మారబోతోంది. మరో ఇరవై నాలుగు గంటల పాటు ఇంకా అప్రమత్తంగా ఉండాల్సిందని అధికారులు హెచ్చరిస్తున్న నేపథ్యంలో ఎక్కడికక్కడ జిల్లాల వారీగా control room, command control room ఏర్పాటు చేసి టోల్ ఫ్రీ నెంబర్లు ఏర్పాటు చేసి ఎక్కడైనా అత్యవసర పరిస్థితులు అయితే ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. దీంతోపాటు ఆయా కంట్రోల్ రూమ్ నెంబర్లకు కాల్స్ చేయాలని ఇప్పటికే విపత్తుల నిర్వహణ సంస్థ కూడా చెబుతూ వచ్చింది. మొత్తం మీద ఈ ఉత్తర కోస్తాలో దీని ప్రభావం అధికంగా ఉంది. దీంతోపాటు మధ్య అంటే ఉత్తర కోస్తా అలాగే దక్షిణ కోస్తా మధ్యంగా ఉన్న జిల్లాలు ఏవైతే ఉన్నాయో దానిపై కూడా తీవ్ర ప్రభావం పడుతుంది. ఇదే పరిస్థితి మరో ఇరవై నాలుగు గంటల పాటు కొనసాగే అవకాశం ఉంది. ఎందుకంటే వాయుగుండం తీరం దాటే వరకు అందరూ అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
రైట్ ఖాజా.